హాయ్ ఫ్రెండ్స్, హలో, అందరికీ నమస్కారం అండి. నేను వచ్చేసి ఈరోజు పదహారు సోమవారాల వ్రతాన్ని పూజ అనేది చేస్తున్నాను. ఇది వచ్చి నా పదహారో వారం అండి. ఫ్రెండ్స్, ఈరోజు నా పదహారో వారం పూజ ఎలా చేశాను అనేది వీడియో అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి పదిహేడో వారము మనము ఉద్వాసన చేయాలి. అది ఎలా చేయాలి అనేది నెక్స్ట్ వీక్ నేను చేసి అది కూడా వీడియో చేసి పెడతాను. ఫ్రెండ్స్, నాకైతే పదహారు సోమవారాలు ఇంతటితో కంప్లీట్ అయ్యాయి. నేను చాలా నెలల ముందే స్టార్ట్ చేశాను, కానీ మధ్య మధ్యలో కొన్ని కొన్ని అడ్డంకులు రావటం వల్ల మధ్య మధ్యలో నేనైతే ఆపేశాను. నేను ప్రతి రో ప్రతి సోమవారం నాకు వీలైనప్పుడల్లా చేస్తూ వచ్చాను. ఈ రోజుతో పూర్తయిందండి. చాలా సంతోషంగా ఉంది. ఆ శివయ్య దయ వల్ల నేను పదహారు వారాలు చేశాను. ఇందులో వచ్చి మనం అసలు మన పుట్టమన్నుతో మనం శివలింగాన్ని చేసేటప్పుడు మనకైతే చాలా ఆ ఫీల్, మనం మనం ఓన్గా శివయ్యని మన చేతులతో మనం చేస్తున్నాము అంటేనే ఆ ఫీల్ వర్ణనాతీతం అండి. చాలా బాగుంటుంది ఆ ఫీల్ అయితే. చేసి ఆయన అలా విభూది బొట్లు పెట్టి కుంకుమ పెట్టి పూజ చేయడం చాలా సంతోషం అండి. నా జీవితంలో ఇటువంటి అవకా అవకాశాన్ని ఈ పూజ నేను వచ్చి నందూరి శ్రీనివాస్ గారి వీడియోస్లో చూశాను. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. నాకు అన్ని పూజలు ఎలా చేయాలి అని తెలియకపోయినా సరే వాళ్ళ పిల్లలు చేసిన వీడియో అనేది వాళ్ళు పోస్ట్ చేయడం జరిగింది. నేను ప్రతి వారం నాకు మంత్రాలంతా ఏమీ రాదండి. నేను వాళ్ళ వీడియో చూసి వాళ్ళైతే ఏమైతే చేస్తున్నారో, వాళ్ళు ఏం ప్రసాదం చేసుకోమన్నారో ఆ ప్రసాదము, పంచామృతము, వాళ్ళు వచ్చేసి గోధుమ రవ్వతో స్వామివారికి ప్రసాదం చేయమన్నారు. నేను స్టార్టింగ్ ఫస్ట్ వీక్ నుంచే గోధుమ రవ్వతో ప్రసాదం అనేది చేస్తూ వచ్చాను స్వామివారికి. తర్వాత పంచామృత స్నానానికి పంచామృతం కూడా చేశాను. అంతే అండి. స్వామివారి తాంబూలానికి అరటిపండ్లు, ఆకు ఒకేని కామను. ప్రతి సోమవారం ఇలా అయితే నాకు సంతోషంగా పూజ అనేది జరిగింది. ఈ రోజుతో నాకు పదహారు వారం లాస్ట్ అండి. చాలా సంతోషంగా ఉంది. హర హర మహాదేవ శంభో శంకర. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe friends.